ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ గణేశుని దేవాలయాలు భక్తులకు విశ్వాసం, శక్తి, విజయాన్ని ప్రసాదించే పుణ్యక్షేత్రాలు. 1. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం, కనిపాకం, Andhra Pradesh. ప్రాంతం చిత్తూరు జిల్లా. విశేషత: ఇక్కడి గణపతి విగ్రహం నీటిలో స్వయంగా వెలిసింది. స్వయంభూ విగ్రహం. విగ్రహం రోజు రోజుకు కొంచెం పెరుగుతూ ఉంటుంది. శక్తి: సత్యానికి దండయాత్ర చేయాలని నమ్మకం ఉంది. అప్పులు తీరాలని, అన్యాయం ఎదురైతే న్యాయం జరగాలని భక్తులు మొక్కుతారు. 2. శ్రీ ఉచ్చిలితండా గణపతి దేవాలయం, జగిత్యాల జిల్లా, తెలంగాణ. ప్రాంతం ఉచ్చిలితండా, కొండగట్టు దగ్గర. విశేషత: కొండ మీద ఉన్న గణపతి ఆలయం. ఇది ప్రకృతి సోయగాలతో కూడిన ప్రదేశం. శక్తి: ఆరోగ్య సమస్యలు, చదువులు, ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం పూజలు చేస్తారు. 3. శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవాలయం, హైదరాబాదు, తెలంగాణ. ప్రాంతం ఖైరతాబాద్, బలాపూర్. విశేషత: వినాయక చవితి సందర్భంగా ఖైరతాబాద్ గణేశుడు దేశంలోనే అతిపెద్ద విగ్రహంగా ప్రసిద్ధి పొందాడు. శక్తి: జ్ఞానం, విజయం, అభ్యుదయం కొరకు పూజిస్తారు. 4. శ్రీ దండయుతపాణి గణపతి ఆలయం, బసర, తెలంగాణ. ప్రాంతం బసర సరస్వతి ఆలయం దగ్గర. విశేషత: ఇక్కడ సరస్వతీ దేవి గుడి ఉన్నా పక్కనే చిన్న గణపతి ఆలయం కూడా ఉంది. చిన్న పిల్లలు విద్యాభ్యాసం ప్రారంభించే ముందు ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తారు. శక్తి: విద్య, జ్ఞానం కోసం పూజిస్తారు. 5. శ్రీ మయూరేశ్వర గణపతి దేవాలయం, మొరగావ్, Maharashtra. అష్టవినాయక దేవాలయాలలో ఒకటి. తెలుగులో ప్రాముఖ్యం: గణపతి భక్తులు ప్రత్యేకించి Maharashtra అష్టవినాయక యాత్రలో తప్పకుండా సందర్శించే దేవాలయం. శక్తి: శత్రునాశనం, విజయం, ధైర్యం ప్రసాదించే గణపతి రూపం. 6. శ్రీ సిద్ధివినాయక దేవాలయం, Mumbai, Maharashtra. తెలుగు ప్రజల్లో ప్రాచుర్యం. రాజకీయ, సినిమా ప్రముఖులు కూడా తరచుగా పూజించే ప్రసిద్ధ గణేశ ఆలయం. శక్తి: కోరికలు నెరవేరే దేవాలయంగా ప్రసిద్ధి. 7. శ్రీ అరసవిల్లి గణపతి ఆలయం, అరసవిల్లి, Andhra Pradesh. ప్రాంతం శ్రీకాకుళం జిల్లా. శక్తి: భద్రత, కుటుంబ శ్రేయస్సు కోసం పూజిస్తారు. గణేశుని పూజ శక్తులు: విజయం, విఘ్నాల తొలగింపు, విద్య జ్ఞానం, ఆరోగ్యం, సంపత్తి, శుభారంభం.